ఇళ్ళ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. జగనన్న బిల్లు లేవా? మూడు నెలలుగా మంజూరు కాని వైనం. పక్కా గృహ నిర్మాణం ప్రగతిపై ప్రభావం కూడా పడుతుంది. సొంత ఇల్లు లేని నిరుపేదల స్వప్నం సాకారం చేస్తున్నాం, గూడు వసతి కల్పిస్తున్నాం అంటూ ప్రభుత్వం పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రచార ఆర్భాటం చేస్తుంది. లబ్ధిదారులకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో పనులపై ప్రభావం పడుతుంది. సొంతింటి కల నెరవేరుతుందని పేద మధ్యతరగతి వర్గాలు వడ్డీకి రుణాలు తెచ్చి మరీ ఇల్లు నిర్మించుకుంటే మూడు నెలలుగా బిల్లులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే వీటి కోసం పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో జగనన్న కాలనీలు అయితే ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల చదును లేని ప్రాంతాల్లో స్థలాలు కేటాయించారు. ఆ ఇల్లు మంజూరు చేశారు. ఒక్కో లబ్ధిదారుడికి లక్ష ఎనభై వేలు మొత్తం ఇస్తున్నారు. ప్రస్తుతం భవన నిర్మాణ సామాగ్రి ధరలు, కూలీ ధరలు చూస్తే వారికి ఇచ్చే మొత్తం కనీసం పునాది వేయడానికి కూడా రావటం లేదనమాట. ప్రభుత్వం ఇప్పటి వరకు లబ్ధిదారులకు నగదు రూపేణా అమౌంట్ అయితే చెల్లిస్తూనే ఉంది. అయితే ఒక్కో నియోజకవర్గంలో ఇంటికి రెండు వందల తొంభై బస్తాల అంటే ఇంటికి రెండు వందల స్తంభాల సిమెంటు, బస్తాల సిమెంటు, కొన్ని చోట్ల సిమెంటు, స్టీలు, కిటికీలు, తలుపులు కూడా అందించారు. లక్ష్యాలు నిర్దేశించి పనులు అయితే చేస్తున్నారు. అక్టోబర్ నుంచి బిల్లులు అయితే మంజూరు కావటం లేదని సిబ్బంది అయితే చెప్తున్నారు. ఓవైపు ఉన్నతాధికారులు, ఇంకోవైపు బిల్లుల కోసం లబ్ధిదారులు ఒత్తిడిలో క్షేత్రస్థాయి సిబ్బంది అయితే సతమతం అవుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా బిల్లులకు సంబంధించి కట్టుకుంటున్న వారికి బిల్లు అయితే రావట్లేదు. మరి ఎన్నికల ముందు బిల్లు వేస్తారని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.